ముఖ్య ఉద్దేశము ఫోకస్ ఏంటంటే వాలంటీర్ల వ్యవస్థను దెబ్బతీయాలని దాంతో సుప్రీంకోర్టుకు పోవడం ఇవన్నీ ఈ వీళ్ళ క్యారెక్టర్ వీళ్ళు ఎవరు రిప్రజెంట్ చేస్తున్నారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ అంటే చంద్రబాబు నాయుడు తరపునే పనిచేస్తున్నాడని ఇది ప్రపంచం అంతా తెలుసు రాష్ట్రంలో చిన్న చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తారు అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు వాలంటీర్లను దెబ్బతీయాల వ్యవస్థను దెబ్బతీయాలని అనుకుంటూనే ఆ పేరు తనకు రాకూడదు అనే ఉద్దేశంతో ఈ అవుట్ ఫిట్ పెట్టడము దాని స్పెషల్ పర్పస్ వెహికల్లాగా దాంతో టపటపటప కేసులు వేయించుకుంటూ రావడం ఇప్పుడు ఎన్నికలు రాగానే ఇక్కడ ఈసీ కూడా అప్రోచ్ అయ్యి గత నాలుగేళ్లుగా వృద్ధులు వికలాంగులు పెద్దవాళ్ళు పూర్తిగా పెన్షన్ మీద జగన్ జగన్ జగన్తో వాళ్ళ మనుముడు జగన్ ఇస్తున్నదని అనుకుంటూ తీసుకుంటున్న పెన్షన్ అది కూడా బాగా సరిపోయే రకంగా మూడు వేల రూపాయలు తీసుకుంటున్న నేపథ్యంలో టంచనుగా ఫస్టు మొదలయ్యే ఈ కార్యక్రమం ఏముందో దాన్ని ఒక్కసారిగా లింక్ కట్ చేయించారు ఈసీ ద్వారా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇది ఇది కేవలం ఒకరోజు ఇబ్బంది కాదు ఇది రేపు ఆయన వస్తే ఏమవుతుంది అనేది కూడా సూచిస్తుంది పొరపాటున చంద్రబాబు నాయుడు అది వచ్చే అవకాశం లేదు అది ఆయనకు తెలిసిపోయింది వేరే విషయం కానీ ఇలాంటి వాడిని మళ్ళీ తెచ్చుకుంటే అందరికీ పాత రోజులు ఇప్పటికే గుర్తొస్తుంటాయి పద్నాలుగు పంతొమ్మిది మధ్య క్యూలలో వెళ్ళి పోస్టాఫీస్కో బ్యాంకు దగ్గరకో పెన్షన్ శాంక్షన్ కావాలంటే అది వేరు జన్మభూమి కమిటీలకు ఓ నెల రెండు నెలల పెన్షన్లు ఇచ్చో వాళ్ళకు కమిషన్లు ఇచ్చో పెన్షన్ తెచ్చుకోవాలా వేలల్లోనే డబ్బులు ఇచ్చి లేదు వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు నెలగా ఎప్పుడు వస్తుందో తెలియకుండా తిరుగుతుండాలి కాళ్ళు అరిగేటట్టు చెప్పులు అరిగేట్టు అనేది విషయం పాత రోజులు ఎన్నికల సమయంలోనే చంద్రబాబు నాయుడు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు వాళ్ళు